నిన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రయాణంలో సుమారు రెండు వందల అరవై ఐదు మంది మరి మృత్యువాత పడ్డం అనేటువంటిది విషాదకరమైన విషయం మరి వారి కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసం జిల్లా నుంచి వ్యక్తపరుస్తూ మరి ఏదైతే మొన్న ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా ప్రజల పక్షాన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరికి నిరసనగా వెన్నుపొట్టు దినోత్సవం కార్యక్రమాన్ని చక్కగా ఈ రాష్ట్రంలో మరి ప్రజల పక్షాన్ని నిలబడి చేసి ఈ యొక్క ప్రభుత్వం యొక్క మెళ్ళ వంచి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి చేతే ఈ యొక్క తల్లికి వందడం కార్యక్రమాన్ని పాక్షికంగా అమలు చేయడం అనేటువంటిది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క తొలి విజయంగా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఒత్తిడి మొన్న పొదిలి చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు గుండె దడబట్టుకుని ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల తాత్ తాత్కాలికంగా అమలు చేస్తారని చెప్తున్నాడు కానీ ఆయనకి సంక్షేమం మీద కానీ ఈ రాష్ట్ర ప్రజానాకం మీద కానీ ప్రేమ లేదన్న విషయం ఇవాళ వచ్చినటువంటి మరి ఫిగర్లు అంటే సుమారు ఎనిమిది వేల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు ఓట్లు ఇస్తానని చెప్పడంతోనే అర్థమవుతుంది కేవలం తల్లికి వందను కూడా పాక్షికంగానే ఆయన అమలు చేస్తున్నారని మేము భావిస్తున్నాం ముఖ్యంగా మరి ఇవాళ ఇంకో దురదృష్టకరమైన విషయం ఏంటంటే అందులో సర్పంచులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో పాపం సర్పంచులు కూడా అన్ని తరగతులకు సంబంధించిన సర్పంచులు ఉన్నారు సర్పంచులకి తల్లికి వందనం నుంచి మరి వాళ్ళని తొలగించడం అనేటువంటిది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం వారు కూడా ప్రజాసేవలో అన్ని నిత్యం కష్టపడి పనిచేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న సర్పంచులు వారికి ఈ తల్లికి వందనం లేకుండా మరి వారిని తీసేస్తామని చెప్పడం చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి తెలుస్తుందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ మరి అలా ఉంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిన్న ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మేము ఒక సంవత్సర కాలం విజయవంతంగా చేసాం అని చేత మేము సంబరాలు చేసుకుంటాం దీపావళి చేసుకుంటాం సంక్రాంతి చేసుకుంటాం గొబ్బెమ్మలు పెట్టుకుంటామని చెప్పి మన ఒక కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు చెప్పి పవన్ కళ్యాణ్ గారికి చెప్పి అది విఫలమై మళ్ళీ నిన్న ఉపాధి హామీ కూలీల్ని వాళ్ళని మళ్ళీ బతిమంతి తెచ్చుకుని మరి అనేక చోట్ల ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అనేక చోట్ల మరి చాలా వికృత వికృత చేస్తలు చేసి వెళ్ళారు నేను వారందరినీ అడుగుతున్నా ఏదైతే మేము మీ ముఖ్యమ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ మేము అమలు చేస్తూ సూపర్ సిక్స్ కూడా మేము అమలు చేస్తామని చెప్పాడు ఈరోజు మరి ఆ రకంగా చెప్పినప్పుడు మీరు కూడా ఒక్కసారి మీ ఇళ్ళకి వెళ్ళి మనకున్న మీ యొక్క బాధ్యతలో సగం భాగం పంచుకుంటున్నటువంటి మీ భార్యల్ని మహిళల్ని అడిగి మరి కరెంటు బిల్లు గడిచిన రెండు స రెండు నెలల నుంచి ఎంత వస్తుందో వారిని అడిగి అప్పుడు మీరు ఇంటి దగ్గర కూడా సంబరాలు చేసుకోవాలని మేము కోరుతున్నాం అమ్మఒడి ఏదైతే అమ్మఒడి కానీ లేదా గతంలో జగన్ వాడి ఇచ్చిన కాపు నేస్తం కానీ చేయూత డబ్బు కానీ గడిచిన సంవత్సర కాలంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వారికి ఇచ్చేసి ఉంటే దాని విషయంలో మీరు గొబ్బెమ్మలు కూడా పెట్టుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను అలాగే మరి ఏదైతే కొత్తగా సూపర్ సిక్స్ హామీల్లో ఇచ్చినటువంటి బలహీన వర్గాల వారికి యాభై ఏళ్ళు దాడితే పెన్షను మరి ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అది కానీ రైతులు ధర కానీ లేదా ఇంకా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని నిర్లక్ష్యం చేయడంలో కానీ ఈ స్కీములన్నీ అమలయ్యో అమలు అయ్యాయో లేదో ఒక్కసారి మీరు కూడా మీ యొక్క ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగి నిత్యావసర సరుకుల ధరలు ఏ రకంగా ఉన్నాయో కూడా మీరు తెలుసుకుని అప్పుడు మరి ఈ యొక్క పండుగల్ని సంక్రాంతి దీపావళి క్రిస్మస్ అన్నీ కలిపి మీరు చేసుకోవాలని చెప్పి యొక్క కూటమి నాయకులకి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని చూసి అసహించుకుంటూ ఉన్నారు ఈ రాష్ట్రంలో ఏదైతే ఒక్క కూటమి నాయకులు ముఖ్యంగా మన నియోజకవర్గంలో అయితే మరి ఎవరైతే బండారు బ్రదర్స్ ఇద్దరికీ మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అని చందంగా నియోజకవర్గాన్ని రెండు వైపుల నుంచి రెండు పార్టీల పేర్లు చెప్పి అలాగే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మేసుకునే వాళ్ళు ఒకడైతే సినిమా సినిమా ఆర్టిస్ట్ పేరు చెప్పి మరి అమ్మేసుకునే వాళ్ళు ఒకళ్ళు ఈ రకంగా నియోజకవర్గాన్ని రెండు వైపులా పట్టుకుని అవినీతిమయం చేస్తూ ప్రతి దాంట్లో కమిషన్లు దండుకుంటూ ఈ రోజున కొత్తపేట నియోజకవర్గాన్ని అవినీతిమయం చేస్తున్నారు వీరిద్దరూ అని చెప్పి సందర్భంగా మరి నేను తెలియజేస్తూ ఉన్నా మరి వారు నేను ఏదో మాట్లాడుతూ వేరే విషయం కూడా చెప్పారు అది ఏంటంటే ఏదో కమల్ హాస్ గారు వచ్చారో అలా చెప్పారు అలా చెప్పారని తప్పులేదు మేము కమల్ హాస్ అయితే తప్పనిసరిగా మీరు బ్రహ్మానందం ఆలియా అని అడుగుతున్నా మరి ముఖ్యంగా మరి ఎవరైతే ఈ బ్రహ్మానందం ఆలి గారు చెప్తున్న విషయాలు నా పేరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో ఎక్కించే విధంగా అవినీతి చేశారని మరి ఈ నియోజకవర్గ సాధన తప్పుడు బండారు సత్యానందరావు గారు చెప్తున్నారు మరి వారు చెప్పిన దాన్ని నేను గౌరవిస్తున్నాను మా గురించి ఎవరు చెప్పుకుంటారు మేము అధికారంలో లేము ఇప్పుడు మేము మా మా మీద రికార్డుల్లో ఎక్కించడానికి కానీ నేను అడుగుతున్నా బండారు సత్యనందరావు గారిని ఏదైతే ఈ యొక్క దేశంలోనే ప్రపంచంలోనే ఏడు వింతలు ఉన్నాయి అందులో ఈజిప్ట్ పిరమిడ్లు మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఏడు వింతలో వింత దాన్ని దాటి కొత్తపేటలో ఇసుక అవినీతి మేటలు దాన్ని మించి నువ్వు వేసావు కదా నీ పేరు గిన్నీస్ బుక్లో ఎక్కించాలా లేకపోతే ఎక్కడెక్కించాలి కొత్తపేట నియోజకవర్గాన్ని అవినీతిలో నెంబర్ వన్ చేసిన మీ పేరు ఎక్కడ ఎక్కించాలో మీరు ఒకసారి మాట్లాడి చెప్పాలని ఈ సందర్భంగా వారికి నేను విన్నవిస్తూ ఉన్నా మరి అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఉన్నటువంటి రైతు సోదరులు వారికి గిట్టుబాటు తెరవడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది పూర్తిగా వారికి మేము ఏదైతే ధాన్యం కొనుగోలు చేసేసామని మాట చెప్తున్నారు వారికి ఈరోజు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పూర్తిగా మరి ధాన్యం కొనడంలో ఘోరంగా వైఫల్యం చెందారు అలాగే ఏదైతే ఏదో ఉన్నటువంటి కెనాల్ క్లోజర్ వర్క్స్ చేయడంలో పూర్తిగా రైతుకి మరి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా ఏదైతే మంత్రివర్యులు ఉన్నారు ఉభయ గోదావరి జిల్లా నుంచే మంత్రి ఇచ్చారు ఇరిగేషన్ మంత్రి మరి ఆయన ఏం చేస్తున్నారో తెలియదు మరి వాస్తవంగా నాలుగు వందల యాభై కోట్లు నేను తెచ్చేస్తానని చెప్పి రాజమండ్రిలో మీటింగ్ పెట్టి అక్కడ మరి ఆయన వచ్చిన ప్రగాలక బాల్ పలికి వెళ్ళారు మరి ఈ రోజుకి రాజ ఒక రో ఆ రకంగా ఆయన ఈ రెండు జిల్లాల్లో ఏదైతే మొరుక్కలు తవ్వేటువంటి కార్యక్రమం ఏదో ఒకటి రెండు మేము తెచ్చినప్పుడు ఎస్టిమేట్లు పంపించిన తప్ప మిగిలిన ఎక్కడ కూడా మరి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఈ ప్రభుత్వంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్న అలాగే ఏరువాక మొదలైనటువంటి సందర్భం ముఖ్యంగా రైతులకి గతంలో ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి వారికి ఇవ్వలేదు పాపం రైతులు మళ్ళీ కష్టపడి నాట్లు వేసుకునేటువంటి సమయం ఇప్పుడు కూడా ఆ డబ్బు ఇవ్వకుండా మరి రైతు విరిచే కార్యక్రమం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా కాబట్టి మరి ఏదైతే నిన్న వచ్చిన కార్యకర్తలు ఎవరైతే ఈ యొక్క నియోజకవర్గంలో బండారు బ్రదర్స్ చేస్తున్న అవినీతి గురించి మళ్ళీ మాట్లాడితే మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో నేను అడుగుతున్నా బండారు సత్యానందరావు గారు గతంలో సారా సత్యానందరావు గారు అని చెప్పుడే నీ పే పేరుంది అట్లాంటి ఆయన ఈరోజు ఎవరైతే మరి గతంలో ప్రభుత్వ పాలసీ ప్రకారం రెండు లక్షలు పెట్టి ఒక షాపుకి టెండర్ వేయాల్సిన పరిస్థితి ఉంటే పాపం ప్రజలందరూ వేల కోట్లు ఆ రకంగా కట్టి ఈ యొక్క పరిస్థితుల్లో కుటుంబం గడవట్లేదు ఒక షాపు తగిలితే అయినా వ్యాపారం చేసుకొచ్చేమో అని చెప్పి ఎంతోమంది డబ్బులు కట్టారు కొత్తపేట దుర్గంలో కూడా చాలామంది అమాయకులు ఆ రకంగా పాపం కట్టారు కట్టిన తర్వాత వారికి వచ్చిన షాపుల్లో నాకు బండారు ట్యాక్స్ ఇవ్వాలి నాకు యాభై శాతం వాటా ఇవ్వాలి అని చెప్పుకుని ఆ వాటాని లాగేసుకుని ఇవాళ మరి బండారు ట్యాక్స్ అనేటువంటి విధంగా బెల్ట్ షాపుల్లో పదిహేను రూపాయలు ఎక్సెస్ చేసి ఈరోజు కొత్తపేట నియోజకవర్గ ప్రజల యొక్క రక్తాన్ని మీరు పీల్చేయడం వాస్తవం కాదని కానీ నేను అడుగుతున్నా మీరు అన్నటువంటి దేవస్థానమే వాడపల్లి దేవస్థానానికి వచ్చి అక్కడ మీరు ప్రమాణం చేస్తారా ఈ యొక్క వ్యాపారంతో నాకు సంబంధం లేదు ఇక్కడ ఉన్న బెల్ట్ షాపులతో నాకు సంబంధం లేదని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే మరి బ్రహ్మానందం గారు ఉన్నారో వారి రుచికి ఒక ఛాలెంజ్ విసురుతూ ఉన్న ఎవరు కమలహాసనం ఎవరు బ్రహ్మానందం ఎవరు మరి ఆరి అనేటువంటి విషయం మరి వాడపల్లి దేవస్థానం మరి సమక్షంలో తేలుద్దామని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్న వారిని అలాగే మరి వాడపల్లి గురించి మాట్లాడినా పేపర్లో పొంకాలు పొంకాలుగా వస్తున్నాయి ఉన్నటువంటి అధికారుల దగ్గర కూడా విపరీతమైన లంచాలు వసూలు చేస్తూ వాడపల్లి ఈవ పో ఈవ కూడా మరి తమరు ఏ రకంగా యాభై లక్షల రూపాయలు వసూలు చేశారని పొంకాలు పొంకాలుగా పేపర్లో వస్తున్నాయో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి చిల్లజగిరెడ్డి యొక్క సంస్కారం అనేటువంటి మాట బండారు సత్యనందరావు గారు గతంలో మాట్లాడారు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళ ఇంటి పేరు మీద మాట్లాడి అతను లైన్ తప్పిన తర్వాతే చిల్లజగిరెడ్డి అనేటువంటి వాడు మాట్లాడాడు ఎవరు రెడ్డి కొడుకు ఉండే సంస్కారం ఏంటో ఎవరికి ఉండే సంస్కారం ఏంటో కొత్తపేట నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు అని చేత పచ్చకావేరుల వాళ్ళకి మరి లోకం అంతా పచ్చగా కనిపెడతా చందంగా బండారు బ్రదర్సు చెట్టు పేరు చెప్పుకుని కాయలం వేసుకునే వాళ్ళు ఒకళ్ళైతే సినిమా హీరో పేరు చెప్పుకుని కాయలం వేసుకోవడానికి మరి ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో ల్యాండ్ శాండ్ మైను మొత్తం అన్నీ కూడా ఓకదంపును దోచేస్తున్నటువంటి బ్రదర్స్ బండారు బ్రదర్స్ అన్న విషయం ప్రజలందరూ గుర్తించారు నిన్న వచ్చిన మీ కార్యకర్తలే మన కొమరాధంలో చెప్తున్నాడు వీళ్ళు దోచేస్తున్నారు మా పార్టీలోనే ఎలా జరుగుతుందని చెప్పి మీ కార్యకర్తలే ఈరోజు చెప్తున్నా నేను అన్నట్ల మీ కార్యకర్తలే ఇచ్చినటువంటివి కూడా ఉన్నాయి అలాగే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దే ముఖ్యంగా దేశవ్యాప్తంగా అత్యంత అవినీతి పరుల్లో మరి మొదట్లోకి చూస్తే రెండో పేరు మన కొత్తపేట నియోజకవర్గం గిన్నీస్ రికార్డ్ హోల్డర్ బండారు సత్యానందరావు గారు ఒకవైపు సారాయి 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 రెండో వైపు ఉన్నటువంటి ఏదైతే ఇసుక మేటలు వేసి మరి ఏదైతే వాళ్ళ కార్యకర్తలకు కూడా మరి కమల్ హాసన్ టైప్లో యాక్టింగ్ చేస్తున్నటువంటిది ఆయన నేను మన ఉన్న నియోజకవర్గం అంతా కూడా చెప్పుకుంటున్నారు చికెన్ షాపుల దగ్గర మొదలుపెట్టి అధికారుల దగ్గర లంచాలు అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర వాళ్ళకి నోటీసులు ఇప్పించి మళ్ళీ డబ్బు వసూలు చేయడం దగ్గర మొదలుపెట్టి అదే